Hi friends, Mohan Drive Zone స్వాగతం. లాస్ట్ వీడియోలో ఆటో ట్రాన్స్మిషన్ ఏ విధంగా డ్రైవ్ చేయాలి, ఏ విధంగా గేర్స్ మార్చాలి, అవన్నీ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ వీడియోలో ఆటో ట్రాన్స్మిషన్ అప్ మూమెంట్ ఏ విధంగా చేయాలో చెప్తాను. Manual vehicle off clutch release చేస్తే వెనక్కి వెళ్లకుండా ఆగిపోతుంది కదా. సో ఇది బ్రేక్ వదిలామంటే ఒకసారి బ్యాక్ రోల్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏ విధంగా చేయాలి అనేది చెప్తాను. తర్వాత రివర్స్ గేర్ వేసి పార్కింగ్ చేసేటప్పుడు పార్కింగ్ ప్లేస్ అప్ ఉందంటే మనము బ్రేక్ వదిలి యాక్సిలరేటర్ మీదకి వెళ్ళినప్పటికీ మళ్ళీ వెహికల్ ముందుకు వెళ్ళిపోతుంటుంది. సో ఆ హోల్డింగ్ కూడా ఏ విధంగా చేయాలి, ముందుకు వెళ్లకుండా వెనక్కి ఎలా వెళ్ళాలి, ఇవన్నీ ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను ఇప్పుడు డ్రైవ్ చేస్తున్నది ఆటో ట్రాన్స్మిషన్ వెహికల్. ఇది CVT vehicle. CVT, AMT, DCT ఇవన్నీ ఒకటే ఆపరేటింగ్. ఇంజన్లో మార్పులు ఉంటాయి కానీ ఆపరేటింగ్ అయితే ఒకేలా ఉంటుంది. గేర్స్ కూడా సేమ్ ఇంచుమించు అప్రాక్సిమేట్గా సేమ్ ఉంటాయి. సో ఇప్పుడు నేను ఈ వెహికల్ అప్ మూమెంట్ ఏ విధంగా చేయాలి, అప్ పార్కింగ్ ఏ విధంగా చేయాలి, సో ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. విత్ లెగ్ మూమెంట్ కూడా మీకు కనిపిస్తుంది. ఓకే, సో ఈ వీడియోలో నేను చెప్పులు తీసి బేర్ ఫుట్తో నేను డ్రైవ్ చేస్తాను. అంటే నాకు షూస్ కానీ బెల్ట్ చెప్పులు కానీ అలవాటు బాగా. సో నేను ఇప్పుడు ఓన్లీ బేర్ ఫుట్తో డ్రైవ్ చేస్తాను. ఏ విధంగా చేయాలనేది మీకు క్లియర్గా, అంటే పెడల్ మీకు కనిపిస్తుంది కాబట్టి అలాగే చేస్తాను. ఓకేనా? యాక్సిలరేటర్ ఇది, బ్రేక్ ఇది. ఓకే, ఈ విధంగా మనము ఆపరేట్ చేయొచ్చు, ఈ విధంగా మనం చేంజ్ చేయొచ్చు. ఇప్పుడు మీకు కాళ్ళు షూస్ తీసి డ్రైవ్ చేస్తాను, అంటే మీకు పెడల్స్ మీకు క్లియర్గా కనిపించాలి కదా అని ఈ విధంగా డ్రైవ్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మనము సీట్ అడ్జస్ట్మెంట్ ఇలాగే ఉండాలి. మాన్యువల్ అడ్జస్ట్మెంట్ లాగా ఆటో ట్రాన్స్మిషన్ కూడా దీనికి దగ్గర దూరం ఏం అవసరం లేదు. మీకు కాలు ఫ్రీగా ఉంటే చాలు. మరి దగ్గరకి స్టీరింగ్ దగ్గర కూర్చొని ఉంటే ఎక్కువసేపు లాంగ్ డ్రైవ్ చేయలేరు. సో ఈ విధంగా నేను ఫ్రీగా ఉన్నాను. సో ఇప్పుడు నేను సీట్ బెల్ట్ పెట్టుకుంటున్నాను. ఓకే, చూడండి నా లెగ్ మూమెంట్. ఇప్పుడు నేను బ్రేక్ స్ట్రైట్గా పెట్టాను, యాక్సిలేటర్ మీదకి ఇలా క్రాస్ చేసుకుంటాను. ఓకే, ఈ విధంగా, ఓకేనా? ఓకే, ఇప్పుడు నేను వెహికల్ని డ్రైవ్ మోడ్లో పెడుతున్నాను. డ్రైవ్ మోడ్లో పెట్టాను, హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేశాను. ఇప్పుడు బ్రేక్ వదులుతున్నాను, వెహికల్ ముందుకు వెళ్తుంది. ఓకే, ఇది ఎందుకు వెనక్కి వెళ్ళట్లేదు అంటే ఇక్కడ అప్పలేదు, అప్ప దగ్గరికి వెళ్తాను. ఓకే, ఇదంతా అప్పే. మీకు మీరు అప్పులాగా ఫీల్ అవుతున్నారో లేదో తెలియదు. చూసారా, రోడ్ స్ట్రైట్గా కనిపించట్లేదు, రోడ్ కొంచెమే కనిపిస్తుందంటే అవతల రోడ్ కనిపించట్లేదంటే ఇదంతా అప్పు అని లెక్క. ఓకే, చూడండి ఇదంతా అప్పు. సో ఇప్పుడు నేను బ్రేక్ వేసి ఆపాను. ఓకే, బ్రేక్ వేసి ఆపిన తర్వాత బ్రేక్ వేసి ఆపిన తర్వాత బ్రేక్ వదిలితే ఇది వెనక్కి వెళ్ళదు, ఎందుకంటే దీనికి హిల్ అసిస్ట్ అని ఉంది. కొంచెం వెనక్కి వెళ్తుంది కానీ వెనక్కి వెళ్ళట్లేదు. హిల్ అసిస్ట్ ఉంది కాబట్టి ఇది వెనక్కి వెళ్ళదు, బ్రేక్ వదిలినా వెనక్కి వెళ్ళదు. ఇప్పుడు యాక్సిలేటర్ ఇస్తే ముందుకు వెళ్ళిపోతుంది. ఓకే, మళ్ళీ బ్రేక్ వేసాను, మళ్ళీ బ్రేక్ వదిలాను, కానీ వెనక్కి వెళ్ళదు, ఎందుకంటే దీనికి హిల్ అసిస్ట్ ఉంది. కొంచెం వెనక్కి వెళ్ళినా సరే ఆగిపోతుంది, కొంచెం వెనక్కి వెళ్తుంది కదా. ఓకే, ఇది హిల్ అసిస్ట్ ఉంది కదా, హిల్ అసిస్ట్ ఉంది కాబట్టి వెనక్కి వెళ్ళదు. చాలా పెద్ద అప్పు. ఓకే, ఒకవేళ వెనక్కి వెళ్ళిపోతే ఎలా చేయాలి? ఓకే, ఇదే కదా మనకి డౌట్, చాలామంది కామెంట్స్ కూడా చేశారు, వాళ్ళ కోసం ఇది. సో నేను ఇప్పుడు హ్యాండ్ బ్రేక్ వేసాను. ఓకే, ఇప్పుడు నేను బ్రేక్ వదిలేసాను, ఇంకా వెనక్కి వెళ్ళదు, ఎందుకంటే హ్యాండ్ బ్రేక్లో ఉంది కదా, వెనక్కి వెళ్ళదు. ఇప్పుడు మనము ముందుకు వెళ్ళాలి, వెనక్కి వెళ్ళకుండా ముందుకే వెళ్ళాలంటే ఒక 10% యాక్సిలరేటర్ ఇద్దాం. 10% అయితే కొంచెం ఇస్తున్నాను, ఇప్పుడు ఇస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేస్తాను, ఆటోమేటిక్గా వెహికల్ ముందుకే వెళ్తుంది, వెనక్కి వెళ్ళదు. ఎందుకంటే ఆల్రెడీ నేను యాక్సిలరేటర్ సపోర్ట్ ఇచ్చిన తర్వాతే హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేశాను. లెగ్ మూమెంట్ కనిపిస్తుందా మీకు? లెగ్ మూమెంట్ కనిపిస్తుంది కదా, అంటే కింద ఇక్కడ ఎక్కువ లైటింగ్ లేదు కాబట్టి ఇక్కడ మళ్ళీ బ్రేక్ వేసాను. చూడండి, ఇది దారకు వెళ్ళే రోడ్డు, మాధవధార వాళ్ళకి తెలుస్తుంది, ఇది దారకు వెళ్ళే రోడ్డు. సో ఇదేంటంటే చాలా పెద్ద అప్పు, మీరు ఎప్పుడైనా వచ్చింటే తెలుసును. సో ఇప్పుడు నేను మళ్ళీ మూవ్ చేస్తున్నాను, అంటే బ్రేక్ వదిలితే ఇది వెనక్కి వెళ్ళదు, ఎందుకంటే దీనికి హిల్ అసిస్ట్ ఉంది. ఓకే, ఇప్పుడు యాక్సిలరేటర్ ఇస్తే ముందుకు వెళ్తుంది. మళ్ళీ బ్రేక్ వేసాను. ఒకవేళ వెనక్కి వెళ్తే ఏం చేస్తారంటే హ్యాండ్ బ్రేక్ వేసేస్తారు, బ్రేక్ వదిలేస్తారు. హ్యాండ్ బ్రేక్ ఎప్పుడు రిలీజ్ చేయాలి? ఒక 10% యాక్సిలేటర్ సౌండ్, చిన్న సౌండ్ వినిపించినప్పుడు హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేశారంటే వెనక్కి వెళ్లకుండా ముందుకే వెహికల్ మూవ్ అవుతుంది. ఓకే, ఈ మూమెంట్ క్లియర్ కదా. ఇది ఫ్రంట్కి ఎలా మూవ్ చేయాలనేది ఆల్రెడీ మీకు చెప్పాను కదా. ఇంకా ఒకసారి చేసిన తర్వాత మీకు రివర్స్లో బ్యాక్ ఎలా వెళ్ళాలి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారా, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఈ విధంగా ఇలా. ఓకే, మళ్ళీ బ్రేక్ వేస్తున్నాను. ఇది కూడా అప్పే, ఇదంతా అప్పే, టెంపుల్ దగ్గరికి వెళ్ళిన వరకు అప్ అనమాట ఇది. సో ఇప్పుడు నేను బ్రేక్ వదులుతున్నాను, వెనక్కి వెళ్ళదు, హిల్ అసిస్ట్ కాబట్టి వెనక్కి వెళ్ళదు, యాక్సిలేటర్ ఇస్తున్నాను. ఓకే, ఈ విధంగా చేయొచ్చు. దీనికి హిల్ అసిస్ట్ ఉంది కాబట్టి మీకు కరెక్ట్గా తెలియట్లేదు, వెనక్కి వెళ్ళట్లేదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు హ్యాండ్ బ్రేక్ వేసాను. ఒకవేళ వెనక్కి వెళ్తే హ్యాండ్ బ్రేక్ వేసాను, బ్రేక్ వదిలాను, యాక్సిలరేటర్ సపోర్ట్ ఇస్తూ హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేస్తున్నాను. ఇలా ఈ విధంగా మనం చేయాలి. ఓకే, ఇప్పుడు నేను కొంచెం ఇక్కడ యూటర్న్ చేస్తాను. ఇప్పుడు నేను ఇక్కడ యూటర్న్ చేస్తాను, ఎందుకంటే మనకు ఉండేది అప్ ఒకటే కదా. ఇప్పుడు డౌన్లోకి వెళ్ళిన తర్వాత రివర్స్ గేర్ వేసి మీకు చెప్తాను, ఓకేనా? డౌన్లోకి వెళ్ళిన తర్వాత రివర్స్ గేర్ వేసి మీకు చెప్తాను ఎలా వెళ్ళాలి, రివర్స్లో వెనక్కి ఎలా వెళ్ళాలి. ఓకే, చూసారా, ఇది డౌన్, ఏమి ఇవ్వకుండానే చాలా స్పీడ్ వెళ్ళిపోతుంది కదా. ఇది డౌన్ కదా. సో నేను ఇక్కడ ఆపాను బండి, నేను ఇక్కడ ఆపాను. ఆపిన తర్వాత రివర్స్ మోడ్లో పెట్టాను. డ్రైవ్ మోడ్లో ఉంది కదా, రివర్స్ మోడ్లో పెట్టాను. రివర్స్ మోడ్లో పెట్టిన తర్వాత బ్రేక్ వదిలాను. బ్రేక్ వదిలితే వెహికల్ కొంచెం ముందుకు వెళ్ళిపోతుంది చూసారా. ఈ కొంచెం కూడా ముందుకు వెళ్లకుండా ఉండాలంటే హ్యాండ్ బ్రేక్ లాగాలి. హ్యాండ్ బ్రేక్ లాగిన తర్వాత యాక్సిలరేటర్ సపోర్ట్ ఇస్తూ హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేస్తే వెనక్కే వెళ్తుంది, ముందుకు వెళ్ళదు. ముందుకు చాలా డౌన్ ఉంది. మీకు కెమెరాలో మీకు ఆ ఫీల్ కలుగుతుందో లేదో తెలియదు, ముందుకు చాలా ఎక్కువ డౌన్ ఉంది. ఓకే, ఇప్పుడు రివర్స్ మోడ్లో ఉంది. బ్రేక్ వదిలానంటే చూసారా కొంచెం ముందుకు వెళ్ళిపోతుంది. అంటే హిల్ అసిస్ట్ పనిచేస్తుంది కానీ ఎక్కువ ఫోర్స్ అనమాట ఇది. సో ముందుకు వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు ఏం చేస్తామంటే బ్రేక్ పట్టుకొని హ్యాండ్ బ్రేక్ వేసి యాక్సిలరేటర్ సపోర్ట్ ఇస్తూ హ్యాండ్ బ్రేక్ని రిలీజ్ చేయాలి. అప్పుడు వెహికల్ వెనక్కి వెళ్తుంది, ముందుకు వెళ్ళదు ఇంకా. ఈ విధంగా మనము ముందుకు డౌన్ ఉంటే వెనక్కి వెళ్ళాలంటే ఈ విధంగా రివర్స్ మోడ్లో బ్యాక్ వెళ్ళొచ్చు, ఆటో ట్రాన్స్మిషన్ వెహికల్. ఓకే, ఈ విధంగా వెళ్ళొచ్చు. సో ఫ్రెండ్స్, నేను చెప్పింది మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటాను. ఇంకొకసారి డౌన్లోకి వెళ్తున్నాం చూడండి. చూసారు, నేను ఏం అనకుండానే బండి ముందుకు వెళ్ళిపోతుంది, అంటే ఇది డౌన్ కదా. సో ఇప్పుడు నేను మళ్ళీ ఆపాను, ఆపేసి రివర్స్ మోడ్లో పెట్టాను. రివర్స్ మోడ్లో పెడుతున్నాను. రివర్స్ మోడ్లో పెట్టి బ్రేక్ వదిలాను. చూసారా, అంటే హిల్ అసిస్ట్ పనిచేస్తుంది కానీ కొంచెం ముందుకు వెళ్ళిపోతుంది. సో బ్రేక్ పట్టుకొని హ్యాండ్ బ్రేక్ వేసిన తర్వాత బ్రేక్ వదిలేయచ్చు. యాక్సిలరేటర్ సపోర్ట్ ఇస్తూ హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేయాలి. సో ఈ విధంగా ఈజీగా బ్యాక్ వెళ్ళిపోవచ్చు. ఓకే, ఇప్పుడు డ్రైవ్ మోడ్లో పెడుతున్నాను. బ్రేక్ వదిలితే ఆల్రెడీ ముందుకు వెళ్ళిపోతుంది. ముందుకు ఎక్కువ డౌన్ ఉంది కాబట్టి చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంటుంది. ఈ విధంగా చేయొచ్చు.
ఈ విధంగా చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకే, ఇంకొకసారి ఇప్పుడు చూడండి, నేను బ్రేక్ వదిలితే ముందుకు వెళ్ళిపోతుంది. డ్రైవ్ మోడ్లో ఉంది, ప్లస్ డౌన్ కాబట్టి ముందుకు వెళ్ళిపోతుంది. ఇంకొకసారి చెప్తాను, బ్యాక్కి వెనక్కి అప్ ఉంటే వెనక్కి ఎలా వెళ్ళాలి రివర్స్ మోడ్లో, బండి ముందుకు వెళ్ళిపోతుంది కదా. ఇంకొకసారి చెప్తాను. ఇంకొకసారి చెప్తాను చూడండి, ఇక్కడ ఆపుతున్నాను వెహికల్. చూడండి ఇక్కడ ఆపాను కదా. ఓకే, ఇప్పుడు నేను రివర్స్ మోడ్లో పెడుతున్నాను. రివర్స్ మోడ్ పెట్టిన తర్వాత హ్యాండ్ బ్రేక్ వేసాను. హ్యాండ్ బ్రేక్ వేసిన తర్వాత యాక్సిలరేటర్ సపోర్ట్ ఇస్తూ హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేస్తాను. యాక్సిలరేటర్ సపోర్ట్ ఇస్తున్నాను కొంచెం. ఇప్పుడు హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేశాను, వెనక్కి వెళ్తుంది వెహికల్. మళ్ళీ బ్రేక్ వేసాను, హ్యాండ్ బ్రేక్ వేసాను, యాక్సిలరేటర్ సపోర్ట్ ఇస్తూ హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేశాను, వెనక్కి వెళ్తుంది వెహికల్, ముందుకు వెళ్ళదు. ఓకే, ముందుకు డౌన్ ఉంది, కావాలంటే న్యూట్రల్ చేశాను, బ్రేక్ వదిలాను, చూడండి ముందుకు వెళ్ళిపోతుంది, న్యూట్రల్లో బండి ముందుకు వెళ్ళిపోతుంది. ఓకే, ఈ విధంగా మనము అప్ హోల్డింగ్ని మనం ఈ విధంగా చేయొచ్చు. ఫ్రెండ్స్, మీకు ఏమైనా అంటే ఆటో ట్రాన్స్మిషన్ డ్రైవ్ చేసేటప్పుడు మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను దాని గురించి షార్ట్ వీడియోలో మీకు ఆన్సర్ ఇస్తాను. నెక్స్ట్ వీడియోలో మాన్యువల్ వెహికల్లో ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో ఏంటంటే అప్ మూమెంట్లో ఏ విధంగా మనము క్లచ్ హోల్డ్ చేయాలి, తర్వాత first moment clutch smooth movement ఏ విధంగా చేయాలి, ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేస్తాను. Thank you so much.